శ్రీ అలంకార్ ఫర్నిచర్స్ మన నర్సీపట్నంలో స్వంత తయారీ కలిగిన అతిపెద్ద ఫర్నిచర్ సంస్థ శ్రీ అలంకార్ ఫర్నిచర్స్. మా వద్ద టేక్వుడ్ మంచాలు, రోజ్వుడ్ మంచాలు, సోఫాలు, డైనింగ్ టేబుల్స్ మరియు అన్ని రకాల ఇతర ఫర్నిచర్ లభించును. కస్టమైజ్డ్ సోఫాలు, మంచాలు మా ప్రత్యేకత. బజాజ్ ఫైనాన్స్ సౌకర్యం కలదు. Shri Alankar furnitures, R T O office ఎదురుగా, నాయుడు అపార్ట్మెంట్ వద్ద, bank colony, Narsipatnam.
Welcome to Maitri news. ప్రతిక్షణం ప్రజల కోసం. విశాఖజిల్లా పెందుర్తి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పెన్షనర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో పెందుర్తి తాలూకా ప్రభుత్వ ఉద్యోగుల పెన్షనర్స్ కు పిఆర్సీలు, డిఏ ఏరియల్స్ రాష్ట్ర ప్రభుత్వం మంజూరు చేయలేదని నిరసిస్తూ పెందుర్తి ఎంపీడీఓ కార్యాలయం పక్కన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం వద్ద రాష్ట్ర ప్రభుత్వంపై ధర్నా కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా అల్లం కృష్ణారావు మాట్లాడుతూ డెబ్బై ఏళ్లు కలిగిన ఉన్న ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్స్ పై రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి చూపెడుతుందని తెలిపారు. అలాగే గత కొంతకాలంగా పెండింగ్లో ఉన్న బకాయిలు ఇవ్వాలని పెందుర్తి తహసీల్దార్ పి శ్యాం ప్రసాద్కు వినతిపత్రం అందజేయడం జరిగిందన్నారు. తక్షణమే వారి సమస్యలను పరిష్కరించాలని రాష్ట్ర ప్రభుత్వం పెన్షనర్స్ పెద్ద ఎత్తున డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో vice president T Suryarao, pensioners పాల్గొన్నారు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పెన్షనర్స్ అసోసియేషన్ వాళ్ళ పిలుపు మేరకు తాలూకా లెవెల్లో మేము ఈ రోజు ఇక్కడ ధర్నా కార్యక్రమం జరిగించాం. ఈ ధర్నా కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, గత ఐదు సంవత్సరాలు బట్టి పెన్షనర్స్కి ఇవ్వాల్సిన అనేక ఆర్థిక పరమైనటువంటివి పెండింగ్ లో ఉన్నాయి. ఇప్పుడు వచ్చి ఏమి నెరవేర్చలేదు. అందులో ముఖ్యంగా ఏంటంటే గత ముప్పై ఆరు నెలలు బట్టి డిఏ ఎరియర్స్ మాకు ఇవ్వలేదు. అదేవిధంగా పదకొండో పిఆర్సీ రెండు వేల పద్దెనిమిది జూలైన అమలు జరిపారు. కానీ ఆర్థిక సంవత్సరం రెండు వేల ఇరవై ఏప్రిల్ ఒకటో తేదీ నుంచి అమలు జరపమని చెప్పారు. కానీ ఈ రోజు వరకు కూడా ఒక్క రూపాయి కూడా పెన్షన్స్ ఎవరికి కూడా ఎరియర్స్ రాలేదు. అదేవిధంగా డిఏ ఏరియర్స్ కూడా మూడు సంవత్సరాల బట్టి కూడా ఒక డిఏ ఏరియర్స్ కూడా ఇవ్వలేదు. పన్నెండో పిఆర్సీని అనౌన్స్ చేశారు, కానీ అయ్యారు ఈ రోజు వరకు కూడా అనౌన్స్ చేయలేదు. ఇంకా అదేవిధంగా క్వాంటమ్ని పాత పద్ధతిలో యథావిధంగా కొనసాగించమని కోరుతున్న పాత పద్ధతిలో డెబ్బై సంవత్సరాలు దాటిన వారికి పది పర్సెంట్ ఉంటే ఇప్పుడు కేవలం ఏడు పర్సెంట్ మాత్రమే ఇస్తున్నారు. దాన్ని పాత పద్ధతిలో క్వాంటమ్ని కొనసాగించాలని కోరుతున్నాం. అదేవిధంగా మెడికల్ రీఎంబర్స్మెంట్ని ఇప్పుడు రెండు లక్షల వరకు ఇస్తున్నారు. రెండు లక్షల నుంచి పెంచిన ప్రస్తుతం పెరిగిన ధరలు బట్టి ఐదు లక్షలకు పెంచాలని కోరుతున్నాం. అదేవిధంగా హెల్త్ కార్డులు ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా అన్ని వ్యాధులకు గుర్తింపు పొందినటువంటి ప్రతి హాస్పిటల్లో కూడా అమలు జరప క్యాష్లెస్ ట్రీట్మెంట్ అమలు జరపాలని కోరుతూ ఉన్నాం. ఇక ముఖ్యంగా ఏంటంటే ఈ ఈ ఏరియాస్లో అన్ని ఆర్థిక పరమైనటువంటి ఇవ్వకపోవడం వల్ల ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ యొక్క తక్షణ అవసరం కోసం రెండు రూపాయలు మూడు రూపాయలకు వడ్డీకి తెచ్చుకొని జీవనం కొనసాగిస్తున్నాం. కాబట్టి ప్రభుత్వం మాకు మాకు బకాయిలు ఉన్న డబ్బుల్ని తక్షణమే చెల్లించాలని మేము కోరుతూ ఉన్నాం.
Yeah.